నమస్కారం అండి, నా పేరు పోతిరెడ్డి రాజశేఖర్ రెడ్డి. నేను Karimnagar parliamentary youth Congress social media కోఆర్డినేటర్ని. గత 6 నెలలుగా మానకొండ నియోజకవర్గంలో అయితేనేమి, బెజ్జంకి మండలంలో అయితేనేమి పలు సమస్యలపై నేను స్పందిస్తూ సంబంధిత అధికారులకు రిప్రజెంటేషన్స్ ఇవ్వడము, ఆ పనులు చేసేలాగా ఒత్తిడి చేయడం జరిగింది. అందులో భాగంగానే దెబ్బతిన్న రోడ్లపై, దెబ్బతిన్న పంటలపై, కల్వర్ట్లపై, ఇకపోతే డబుల్ బెడ్రూమ్ ఇళ్లపై నేను ప్రశ్నిస్తూ వాటిని సత్వరమే చేయాలని చెప్పి నేను ఒత్తిడి తీసుకొస్తున్న ఈ క్రమంలో మానకొండ నియోజకవర్గ శాసనసభ్యులు రసమయి బాలకిషన్ గారు గత వారం రోజుల నుండి నాకు ఫోన్ చేస్తూ, నీ అమ్మ నీ అయ్యా నువ్వెవడిరా, నీతోటి అవుతుందారా, నువ్వు ఒక కాంగ్రెస్ నాయకుడు, కాంగ్రెస్ ఎక్కడుందిరా రాష్ట్రంలో, మానకొండలో కాంగ్రెస్ ఎక్కడుందిరా, నువ్వు ఒక్కడివి ఏం చేస్తావురా అంటూ నన్ను దుర్భాషలాడుతూ బెదిరింపులకు పాల్పడుతూ ఉన్నారు. అయితే ఈ వారం రోజులు నాకు వాట్సాప్ కాల్ ద్వారా చేయడం వల్ల నేను రికార్డ్ చేయలేకపోయినా. అయితే గత 2 రోజుల నుండి నేను వారి కాల్ లిఫ్ట్ చేయకపోవడంతో ఈరోజు నాకు ఫోన్ కాల్ చేశారు. ఫోన్ కాల్ చేసినప్పుడు నన్ను లంజా కొడక, ముండా కొడక అంటూ పలు అసభ్యకరమైన పదజాలంతో నీ అంతు చూస్తా, నీ సంగతి చూస్తా అని బెదిరించడం జరిగింది. నేను ఈ వీడియో ద్వారా నేను కేటీఆర్ గారికి, ముఖ్యమంత్రి గారికి చెప్పదలుచుకుంది ఒకటే, ఈ బంగారు తెలంగాణలో, ఈ తెలంగాణ రాష్ట్రంలో సమస్యలపై ప్రశ్నిస్తే మీరు అమ్మ నా బూతులు తిడతారా? నా తల్లి ఏం చేసిందండి, నా తండ్రి ఏం చేశాడండి? సమస్యలపై అడుగుతుంది నన్ను. దమ్ము ధైర్యం ఉంటే నాతో మాట్లాడు, నా తల్లి దాకా ఎందుకు పోయినావు, నా తండ్రి దాకా ఎందుకు పోయావు? నువ్వు ఒక తల్లికి ఒక తండ్రికి కొడుకువే కదా, నీకు ఇద్దరు పిల్లలు ఉన్నారు కదా, నేను ఎవరన్నా ఇలా అడిగితే నువ్వు ఎలా రియాక్ట్ అవుతావు నువ్వు? నేను వెంటనే డిమాండ్ చేస్తున్నాను గవర్నర్ గారిని, ముఖ్యమంత్రి గారిని, కేటీఆర్ గారిని, ఖచ్చితంగా ఈ బూత్ ఎమ్మెల్యేపై మీరు చర్యలు తీసుకోవాలి. లేని యెడల నేను క్యాంప్ ఆఫీస్ ముందు నా తల్లితో నా తండ్రితో నేను ఆమరణ నిరాహార దీక్ష చేయడానికి కూడా సిద్ధం.